Vizagvision ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. నా పేరు కాకులవరపు రామచంద్రరావు. నేను కోనసీమ జిల్లా రామచంద్రపురంలో న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్నాను. ఆధ్యాత్మిక కార్యక్రమాలను కూడా చేస్తూ ఉంటాను. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. అస్మద్గురు సమారంభాం శ్రీమదాచార్య మధ్యమాం శ్రీహంసోత్తర పర్యంతం వందే గురు పరంపరాం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు పాదాలు ఏమిటయ్యా అంటే పునర్వసు నాలుగవ పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలుగా ఉన్నాయి. దీనికి ఈ రాశి వారికి ఆదాయము పద్నాలుగు, వ్యయం రెండుగా ఉన్నది. రాజపూజ్యం ఆరు, అవమానం ఆరుగా ఉన్నది. ఈ రాశి వారికి ధన విషయంలో అన్ని విధాలా బాగుంటుంది. పెండింగ్ వ్యవహారాలు పరిష్కారం అవుతాయి. స్థిరాస్తిని అభివృద్ధి పరుస్తారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు ఉన్నాయి. కోర్టు వ్యవహారాల్లో జయం పొందుతారు. ప్లీడర్లకు, డాక్టర్లకు ధన సంపాదన బాగుంటుంది. గృహంలో వివాహాది శుభకార్యాలు చేస్తారు. వ్యవసాయదారులకు పంట దిగుబడి చాలా బాగుంటుంది. పెట్టుబడులు ఎక్కువగా అవుతాయి, అయినప్పటికీ వారికి దిగుబడి చాలా బాగుంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కొంచెం ఆలస్యంగా అయ్యేటువంటి అవకాశం ఉంది. వ్యాపారస్తులకు లాభసాటిగా ఉంటుంది. రాజకీయ నాయకులకు వారికి గౌరవ మర్యాదలు దక్కుతాయి. ఈ రాశివారు శని జపం, నువ్వుల దానం, శని స్తోత్రం చేయడం వల్ల, అష్టాదశ పీఠాలని దర్శించడం వల్ల మంచి కలుగుతుంది. వీరి అదృష్ట సంఖ్య రెండు.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి.